ఎంతో గారాబంగా పెంచుకుంటున్నటువంటి మా కుమార్తెను కన్యాదానం చేసి మీ ఇంటికి పంపుతున్నాము.
మళ్ళీ తిరిగి అడుగేసేది వచ్చిపోయే చుట్టూలానే నీ
మీ కూతురులాగా సాకవలసిందిగా మనవి.
ఎంత ఎంత యాతనో, ఎంత గుండె కోతనో.
ఎడవాకు ఎడవాకే నా ముద్దు బిడ్డ, నవ్వుతూ దాటాలే పుట్టింటి గడ్డ.
అడుగే పడని పయనం విడువాలేని బంధం. అన్నయ్య దీవెనలే శ్రీరామ రక్ష. శ్రీ
అండ్ అష్టవర్ష భవేత్ కన్యా పుత్రవత్ పాలిత మయా ఇదానీం తవ దాస్యాని తవ దాస్యాని సర్వదా సుఖీ భవేత్.
అష్టవర్ష కన్యా పుత్రవత్ పాలిత మయా ఇదానీం తవ దాస్య తవ దాస్యాని సర్వదా సుఖీ భవేత్.
ఆడపడుచు అవుతారు కదా మీరు. ఓ ఆడపడుచు కాదు, ఓ ఆడపడుచు గారు, మేము మీకు కొడుకే అవుతారు కదా, ఓ కొడుకు గారు, మేము చిన్నప్పటి నుండి ఎంతో గారాబంగా పెంచుకుంటున్న మా కూతుర్ని మీ తమ్ముడికి
ఓ ఆడపడుచు గారు, కొడుకు ఓ కొడుకు గారు, మేము చిన్నప్పటి నుండి ఎంతో గారాబంగా పెంచుకుంటున్న మా కూతుర్ని కానీ తమ్ముడికి తమ్ముడికి కన్యాదానం చేసి మీ ఇంటికి పంపుతున్నాము.
కన్యాదానం చేసి మీ ఇంటికి పంపుతున్నాము. మీ ఇంటి అమ్మాయిలాగా చూసుకొని తప్పులు చేస్తే మన్నించి పెంచుకోవాల్సిందిగా మనవి.
మీ ఇంటి అమ్మాయిలాగా చూసుకొని తప్పులు చేసినా మన్నించి పెంచుకోవాల్సిందిగా మనవి.
ఉమ్.
షుగర్ ఎవరి దగ్గర ఉందా? మీ దగ్గర ఉందా? ఏ నుండి ఏ వన్ అవర్ ఇప్పుడు వరకు అన్ని రావచ్చు. యా
చేసిరా?
రండి మీరు. వీళ్ళ వీళ్ళ అమ్మ వాళ్ళు కూడా ఉన్నారు, మీ అమ్మ వాళ్ళు. కొడదాం అన్నయ్యని కొడదాం ఇప్పుడు. కూర్చోండి. మళ్ళీ ఇందాక ఇట్లా పెట్టమ్మా. మళ్ళీ ఇట్లా రెండు చేతులు పట్టుకొని కొద్దిగా పాలు ముంచి కొంచెం ఇంక రెండు సార్లు అనండి. అష్టవర్ష భవేత్ కన్యా
అష్టవర్ష భవిష్యన్య
పుత్రవత్ పాలితం మయా ఇదానీం తవ దాస్యాని సర్వసుఖీ భవేత్.
పుత్రవతు పాలితం మయా ఇదానీ తవదాస్యాన్ని సర్వసిద్ధి భవేత్.
ఓ వియంకులు గారు, ఓ వియ్యపురాలు గారు, మేము చిన్నప్పటి నుండి ఎంతో గారాబంగా పెంచుకుంటున్నటువంటి మా కుమార్తెను కన్యాదానం చేసి మీ ఇంటికి పంపుతున్నాము.
ఓ వియ్యంకులు గారు, ఓ వియ్యపురాలు గారు, మేము చిన్నప్పటి నుండి ఎంతో గారాబంగా
మళ్ళీ తిరిగి అడుగేసేది వచ్చిపోయే చుట్టంలానే.
తప్పులు చేస్తే మన్నించి మీ కూతురులాగా సాకవలసిందిగా మనవి.
ఎంత ఎంత యాతనో, ఎంత గుండె కోతనో.
మనం ఇస్తున్నాం.
ఏమున్నా మీరే చూసుకోవాలి. షుగర్ ఏదమ్మా? షుగర్ షుగర్ కొద్దిగా షుగర్ లైట్గా మీరు ఒక్కరు పోసినా పర్వాలేదు. ఇగో ఈ కుడకలేమో ఆమె ఒళ్ళో పెట్టేసి సరిపోతుంది. అది ఒకసారి మళ్ళీ చూసుకో.
పర్లేదు, మీకు మీరు మీరు కూడా రండి. సరే, మీరు కూర్చోండి. అత్తమ్మ కదా లాస్ట్ కంగారు పడకు. కాదు కాదు, ఒక్క నిమిషం. ఇప్పుడు సేమ్ మళ్ళీ ఇప్పట్లాగా పట్టుకోండి. ఇట్లా పట్టుకో, ఈమె చెయ్యి, ఈమె చెయ్యి. ఇట్లా పట్టుకొని ఒక నిమిషం. ఈమె డైరెక్ట్ ఒకటేసారి ఐదు సార్లు రాయండి. ఇప్పుడు ఆమె చేతిలో పెట్టేసి అండ్ అష్టవర్ష భవేత్ కన్యా ఇతి పుత్రవత్ పాలితం మయా ఇదానీం తవ దాస్యామి సర్వసుఖీ భవేత్.
అష్టవర్ష భవత్కన్యా ఇతి పుత్రవత్ పాలితం మయా ఇదానీం తవ దాస్యామి సర్వసుఖీ భవేతు.
ఓ వియ్యపురాలు గారు, మేము చిన్నప్పటి నుండి ఎంతో గారాబంగా పెంచుకున్నటువంటి మా గారాల పట్టి కుమార్తెను మీ చేతిలో పెడుతున్నాము.
వియ్యపురాలు గారు, మేము చిన్నప్పటి నుంచి ఎంతో గారాబంగా పెంచుకున్నటువంటి మా గారాల పట్టి కుమార్తెను మీ చేతిలో పెడుతున్నాము.
కూతురైనా కోడలైనా అన్నీ మీరే అయ్యి తల్లిగా చూసుకొని తప్పులుంటే మన్నించి పెంచుకోగలరని మనవి.
కూతురైనా కోడలైనా అన్నీ మీరే అయ్యి తల్లిగా చూసుకొని తప్పులుంటే మన్నించి పెంచుకోగలరని మనం.
కొద్దిగా ఒకసారి కళ్ళు తెరవండి. ఇంకో ఒక్కసారి అయినా
మా కొడుకు బంగారం, చాలా బాగా చూసుకుంటారు. మీకు తెలుసు, మీ అమ్మాయికి ఏ ఇబ్బంది రాదు, మీరేమనుకుంటారు?
అబ్బాయిని ఈయనకి
నేను కూడా పంపిస్తున్నాను, నువ్వు కూడా
ఇంకా ముగ్గురు కలిసి నా చేతిలో పెట్టండి.
హైట్ ఉంటాడు.
అండ్ ఓ అల్లుడు గారు,
అల్లుడు,
మీరు అండ్ బావగారు, మేము చిన్నప్పటి నుండి ఎంతో గారాబంగా పెంచుకుంటున్న మా యొక్క
మేము చిన్నప్పటి నుండి పెంచుకుంటున్న మా యొక్క
కుమార్తెను మీరు సహోదరుని
కుమార్తెను కుమార్తెను
మీ చేతుల్లో పెడుతున్నాము.
మీ చేతిలో పెడుతున్నాను.
తప్పులు చేస్తే మన్నించి ప్రేమగా సాదుకోగలరని మా మనవి.
తప్పులు చేస్తే మన్నించి ప్రేమగా సాదుకోగలరని మా
నమస్కారం.
ఎడవకు ఎడవకే నా ముద్దు బిడ్డ, నవ్వుతూ దాటాలే పుట్టింటి గడ్డ.
మీకు ఎప్పుడు తప్పు రావచ్చు మమ్మీ దగ్గర, అట్లేం లేదు. మీకు అబ్జెక్షన్ చేసిన వాళ్ళు ఎవ్వరు లేరు, అర్థమైందా? ఇక నీకు అప్ప చెప్తున్నా నవీన్. ఇక
అడుగే పడని పయనం విడువాలేని బంధం.
నేను ఇగో హలో, నేను మంజు, నవీన్, వాళ్ళు ఎవరు వస్తారో వాళ్ళు, మేము ఐదుగురం వస్తాం. ఇక పోతాం. మీ ఆ, చూడు మళ్ళీ వచ్చినాక వస్తాం. మీరు వెళ్ళిపోండి, ఇక మిగతా వాళ్ళంతా వెళ్ళిపోండి, మేము కిందకి వస్తున్నాం. ఆ, పొమ్మను వాళ్ళను. ఆ, సరే, అంతే అంతే అంతే. ఇగో వస్తున్నాం మేము కూడా, ఒక ఐదు నిమిషాలు ఆగండి. నేను మీ బాబాయ్ పంపించి పంపించి.
జయ, నవ్వుకుంటా నువ్వు ఎప్పుడు వచ్చినా రావచ్చు, సేమ్ ప్రాబ్లం లేదు.
బిట్టు నడుచు తీసుకున్నాడు. అదే.
ఇగో మీరిద్దరు మంచిగా కలిసి ఉండాలి. ఆయన నువ్వు నువ్వు ఆయన తోడు ఉండాలి, మంచిగా ఉండాలి మీరిద్దరు. ఆ? ఇద్దరు కలిసిమెలిసి మంచిగా ఉండాలి. అంతా అందరూ వదిలిపోయినా కూడా మీ ఇద్దరు మంచిగా ఉండాలి, సరేనా? ఏడవకు, ఆయన కూడా ఏడుస్తుండు, ఏడుస్తుండు.
నువ్వు ఏడవకు, నువ్వు ఏడుస్తా, ఆయన ఏడుస్తుండు. ఏడవకు, ఏడవకు, ఏడవకు.
ఏడవకు నాన్న, ఏడవకు నాన్న, ఏడు వద్దు బా.
ఆపేనా?
మేమందరం లేమని పక్క పక్కనే ఉన్నాం అందరం.
హలో.
ఏడవకు, ఏడవ ఎందుకు అమ్మా, ఈయనే కదా.
అన్నయ్య దీవెనలే శ్రీరామ రక్ష. శ్రీ
Sai D J Arvind Pendapur.